హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మీ రమనండి. నేనైతే ఈరోజైతే మీషోలో తీసుకున్న లాంగ్ కుర్తాస్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. First long kurti orange colour అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. జస్ట్ 500 రూపీస్కే నేను మీషోలో పర్చేస్ చేశాను. ఈ ఆరెంజ్ కలర్ కుర్తీ అయితే చూడండి, ఎంత క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. అండ్ సమ్మర్ వేర్కి అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి తీసుకోండి, చాలా బాగున్నాయి మీషోలో. అండ్ రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి మీషోలో అయితే. చూడండి, క్లాత్ అయితే చాలా సాఫ్ట్ అండి, కాటన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో long kurti and long frock అండి, సారీ. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా లైట్ కలర్ అండి. చూసారా ఎంత బాగుందో. అండ్ మీకు కుర్తీస్లో నేను కొన్ని కుర్తీస్ కూడా చూపిస్తానండి తర్వాత. ఈ లాంగ్ ఫ్రాక్లో అండ్ నా కుర్తీస్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. ఇది కూడా జస్ట్ 500కే తీసుకున్నానండి. చూడండి, డోరీస్ చాలా బాగున్నాయండి, వెరైటీగా ఉన్నాయి చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఇది కూడా కాటన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. ముందు కొంచెం డిజైన్ అయితే వచ్చింది, మిగతాదంతా ప్లేనేనండి. చూడండి, చాలా బాగుంది క్లాత్ అయితే. అండ్ నా ఛానల్ను ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి ఆలియా కట్ మోడల్ అండి. ఇది కూడా కాటనేనండి. చెమ్కీ వర్క్ వచ్చింది హ్యాండ్స్కి అండ్ కట్స్కి కూడా చెమ్కీ వర్క్ అయితే వచ్చింది.
చూసారా, లుకింగ్ అయితే చాలా నైస్గా ఉందండి. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. చూడండి, కట్ వర్క్కి కూడా చెమ్కి వర్క్ వచ్చింది. ఫైనల్ లుకింగ్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కుర్తీ అండి, long kurti. దీని పైనకి బాటమ్ అయితే వైట్ కలర్ అండి. అండ్ చున్నీ కూడా వైట్ కలరే. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ అండి. చున్నీ వచ్చేసి ఇలా వైట్ అండి. కాటన్లో తీసుకున్నాను నేనైతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుర్తా సెట్ అండి. ఇదైతే కుర్తా సెట్, చాలా లైట్ కలర్ అండి. ఇది కూడా వీడియో కొంచెం దూరం నుండి తీసుట్లా బాగా కొంచెం చిన్నగా కనిపిస్తుందండి. చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది. ఇది కూడా నేను ఊరికే చెప్పట్లేదండి, నిజంగానే క్లాత్ చాలా బాగుంది. బాటమ్ కూడా ఇలా కలర్, బాటమ్ వేర్ అయితే ఇలా మెరూన్ కలర్ వచ్చేసింది. అండ్ చున్నీ కూడా చాలా బాగుందండి. చిన్న చిన్నగా చెంకి వర్క్ అయితే వచ్చింది చున్నీకి. బాటమ్ వేర్ అండ్ ఈ చున్నీ అండి. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి మీరే. చూడండి, లుకింగ్ అయితే ఎంత బాగుందో. And next last and final kurta set అండి. పింక్ కలర్, ఇది రెడ్ కలర్ లాగా మీకు కనిపిస్తుంది. ఇదైతే చాలా చాలా బాగుందండి. ఇలా చిన్న చిన్న బీడ్స్ తోటి అయితే డిజైన్ అయితే వచ్చింది ముందు. అండ్ బాటమ్ కూడా పింక్ కలరే వచ్చిందండి.
చున్నీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. చూసారా? నేనైతే చున్నీ కోసమే తీసుకున్నానండి ఇది కుర్తా సెట్ అయితే. ఇది 1000 రూపీస్కి వచ్చిందండి. జస్ట్ 1000కే బాటమ్, టాప్, చున్నీ మూడు వచ్చాయండి. ఓకే అండి. నా కుర్తీస్ అయినా long ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. Bye bye. Like చేయండి.